M news కి స్వాగతం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలంతా కసితో కోపంతో NDA కూటమి ప్రభుత్వాన్ని భారీ స్థాయిలో గెలిపించారని నిడదవోలు మాజీ MLA బూరుగుపల్లి శేషారావు అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో గడిచిన 5 ఏళ్ల కాలంలో ఎంతో నష్టపోయారన్నారు. తమ సమస్యలు పరిష్కారం కావాలంటే NDA కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుందని ప్రజలంతా నమ్మకంతో అధికారం కట్టబెట్టారన్నారు. నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలోని AKRG ఉన్నత పాఠశాలలోను, సమిశ్రగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నియోజకవర్గ పరిశీలకులు బూరగడ్డ వేదవ్యాస్, నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు మజ్జి సత్యనారాయణతో కలిసి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నుంచి 8 నెలలైందన్నారు. 5 ఏళ్ల అగాధాన్ని తొలగించడం అనతి కాలంలో సాధ్యం కాదని శేషారావు అన్నారు. సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ప్రభుత్వం ముందు సాగుతుందన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజ్ఞులైన పట్టభద్రులు NDA కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరాన్ని గెలిపించాలని శేషారావు విజ్ఞప్తి చేశారు.
24 ఎన్నికల్లో NDA కూటమి అభ్యర్థులను ఎక్కడ పెట్టినా అందరూ ఒక కోపంతో కసితోటి ఆ రోజు ఓటు వేశారు. ఈ రాష్ట్రం 5 సంవత్సరాలుగా చాలా నష్టపోయింది. చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. ప్రజానీకం అందరూ, అన్ని వర్గాల ప్రజలు కూడా ఎదుర్కొన్నాం. దీని నుంచి బయటికి రావాలని ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆ వేళ ఓటు వేయటం జరిగింది. అయితే అయిపోయింది, NDA గవర్నమెంట్ ఏర్పడింది. మరి 5 సంవత్సరాల అగాధం ఒక రోజులో 2 రోజుల్లో తీరిపోదు. 7-8 నెలలు అయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ జాగ్రత్తగా దాన్ని ట్రాక్ చేస్తూ అలైన్మెంట్లో పెడతా ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో చాలామంది ఏంటి, ఆవేళ ఎన్నికల కోసం కొన్ని పార్టీలు, మన పార్టీలు అన్నీ కలిపి కొన్ని హామీలు ఇచ్చినాయి. అట్లాగే దాంతోపాటు ప్రజానీకానికి ఉన్న సమస్యలను బట్టి మాకు NDA ప్రభుత్వం వస్తే మాకు ఈ కోరిక నెరవేరుద్ది, లేకపోతే మాకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఒక ఆశ కూడా మనిషిలో ఉంటుంది. కానీ వెంటనే 7-8 నెలల్లోనే మనం ఇచ్చినటువంటి హామీలన్నీ మనం అక్కడ నెరవేర్చడం కానీ లేకపోతే వాటిని అమలు చేయటం కానీ అంటే అది చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టంగా ఉంది. అందుకని మనం ఈ మధ్యలో మాకు అప్పుడే ఈ 7-8 నెలల్లో ఏది జరగలేదని అనుకోకుండా మనం ఏదైతే ఆ వేళ ఈ రాష్ట్రం కోసం మరి రాష్ట్ర భవిష్యత్తుని, తరువాత తరాల యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం కోసం ఎంతో బాధ్యతాయుతంగా మొన్న 24లో ఓటు వేశాము. అదేవిధంగా మళ్ళీ మనం ఓటు వేసి ఈ ప్రభుత్వానికి కొంత సమయాన్ని ఇచ్చి మనందరికీ మంచి భవిష్యత్తు కావాలనంటే మనం వేసేటటువంటి ఓటుని ఆలోచించి సరైనటువంటి విధానం కోసం, పద్ధతి కోసం కనుక మనం దాన్ని వేస్తే తప్పకుండా మన లక్ష్యాలు నెరవేరుతాయని మీకు అందరికీ కూడా మనం చేసుకుంటూ.
మరి ఆయన రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ మరి పోలవరానికి నిధులు తేవటం కానీ, అలాగే స్టీల్ ప్లాంట్కి నిధులు తేవటం కానీ, రాజధానికి నిధులు తేవటం కానీ, ఇతర ఇతర రైల్వే జోన్ కానీ, ఇవన్నీ మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇంకా చేయవలసింది చాలా ఉంది. అదేవిధంగా మెగా డిఎస్సి 16,000 మంది ఉపాధ్యాయులకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, మాట ప్రకారం లోకేష్ గారు కూడా విద్యాశాఖ మంత్రి, ఆయన కూడా మాట ఇచ్చారు. మేము మాట ప్రకారం రాబో రోజుల్లో అది కూడా మెగా డిఎస్సి కూడా చేసి ఉపాధ్యాయులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే అవకాశం కూడా ఉంది. మీరందరూ చదువుకున్న వాళ్ళు గత ఎన్నికల్లో మరి ఒక విప్లవం, ఒక తిరుగుబాటు, గత ప్రభుత్వం మీద తిరుగుబాటు విప్లవం తీసుకొచ్చి ఈ యొక్క దేశంలో ఎప్పుడు జరిగినటువంటి ఎన్నికలు అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి మీ అందరి సహకారం వలన ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఇవాళ గాడి తప్పిన ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి, ఆర్థికంగా నష్టపోయిన రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళటానికి, ఉద్యోగ కల్పన చేయటానికి లేని కృషి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక మీ అందరూ కూడా సహకరించి తప్పకుండా పేరాబత్తుల రాజశేఖర్ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, తప్పకుండా ఈ ఎన్నికలు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే మొట్టమొదట స్థానిక సంస్థల ఎన్నికలు కనుక మీరు మంచి మనసు చేసుకుని మీరు ఓటైతే కాకుండా మీ యొక్క మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పి మరి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటు వేయవలసిన ఒకటే.
వాళ్ళు చేసిన విధ్వంసాన్ని పూడ్చడం కోసం ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి సహకారంతో ఏ రంగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి కనీసం ఒక రోడ్డుకి తట్ట కంకర వేయలేని జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయకుండా ఈ 8 నెలల్లో మొత్తం రోడ్లన్నీ పూడ్చుకుని అందంగా తీర్చిదిద్దిన ఎన్డీఏ ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకుని 24లో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఎటువంటి మెజార్టీ మీరు ఇచ్చారో, తర్వాత వస్తున్న ఫస్ట్ ఎలక్షన్ కాబట్టి ఈ ఎలక్షన్లో తప్పనిసరిగా ఏదైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారు అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించి ఈ ప్రభుత్వానికి మద్దతు తెలియజేయాలని, ఆయన ఓటు సీరియల్ నెంబర్ 1 వచ్చింది. ఆ 1లో ఎదురుకుండా 1 1 వేయాలండి. ఇక వేరే వాళ్ళకి ఎవరికి కూడా సెకండ్ ఆప్షన్ వేయొద్దని మీ అందరినీ కోరుకుంటూ నాకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.